నీకెందుకే వీడియోలు, ఎవరు చూస్తారని చేత. ప్రతి ఒక్కరి దగ్గర ఈ రోజున ఫోన్ లేని మనిషి అంటూ ఉండట్లేదు. చిన్నదో పెద్దదో ఫోన్ ఉంటుంది ప్రతి వాళ్ళ దగ్గర. ఛానల్ క్రియేట్ చేసుకోండి. డాక్టర్ చెప్పేవారంట, భూమి మీద పెట్టండి డబ్బులు ఈ రోజు ఉంటే రేపు పోతాయి భూమి.
What hell is going on here? What is
ఇంట్లో వంటలు, ఇల్లు తుడిచిన ఒక వీడియో, ఆ పువ్వులు కోస్తే ఒక వీడియో, అలా ఏదో ఒకటి ఏదో వీడియో అప్లోడ్ చేయండి. అరే రేపు నా మనవళ్ళు మనవరాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత ఏంటంటే రేపు వాళ్ళకి పెళ్లి సంబంధాలు అవి వచ్చినప్పుడు ఏంటి మీకు మీ నా ఒక్క ఛానల్ కూడా లేదా యూట్యూబ్ లో అంటే ఎంత నామోషి అది అసలు. అంట భూమి మీద పెట్టండి డబ్బులు ఈ రోజు ఉంటే రేపు పోతాయి, భూమి మీద పెడితే మనకి ఎప్పుడన్నా మనకి ఇది అని చెప్పి. నేను అలాగే పెద్ద మనసు చేసుకుని మీ అందరికీ చెప్దామని వచ్చాను. ఫోను ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, కానీ మీకు ఏదో ఉపకారం చేద్దామని అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అరే ఇప్పుడు కానీ మీరు చేయలేదనుకో, అరే ఒకప్పుడు ఆవిడ ఆ పెద్ద మనిషి చెప్పారు రేపు భవిష్యత్తులో మనకంటూ ఛానల్ ఉన్నాయి, మాకు ఛానళ్ళు ఉన్నాయి, మనం ఒక నాలుగైదు ఛానళ్ళు ఉన్నాయి మాకు, ఎవరైనా పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు నాలుగైదు ఛానళ్ళు ఉన్నాయండి మాకు అని చెప్పుకోవడానికి బాగుంటది. అది ఇంకా ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నాను.
మా తల్లే నిన్ను ఆదర్శంగా తీసుకుంటే.
ట్రై చేయండి. ఉంటా.
తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి. What hell is going on here?
నాకు అదే అర్థం కావట్లేదు. Just for fun.